హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా ఈ వీడియోలోకి వెళ్తే ఇప్పుడు ఆదిత్య ఓం గారు చేసిన నామినేషన్స్ గురించి మాట్లాడుకుందామండి. ఆదిత్య ఓం గారు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి yashmini నామినేట్ చేశారు. తర్వాత వచ్చేసి ప్రేరణ నామినేట్ చేశారనమాట. ఇంకా ఆదిత్య ఓం గారు రాగానే అందరూ విష్ణుప్రియ అయితే కాళ్ళ మీద పడింది. నెక్స్ట్ మిగతా వాళ్ళైతే ఇంకా బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టు ఉన్నారనమాట. దానికి నన్ను కొంచెం ప్లీజ్ చేయడానికి అంటే ట్రై చేస్తున్నారు నామినేషన్స్ కోసం అన్నట్లు మాట్లాడారు ఆదిత్య గారు అయితే. మొత్తానికైతే ఇంకా అందరూ హౌస్లోకి రాగానే ఇంకేం జరిగిందంటే ఫస్ట్ వచ్చి yashmi నామినేట్ చేశారనమాట. yashmi నామినేట్ చేసి ఒకటే పాయింట్ అన్నారు. అసలు ఆదిత్య గారి నామినేషన్స్ అయితే నాకు బాగా నచ్చాయండి. ఎందుకంటే పాయింట్ అనేది క్లియర్ కట్గా చెప్పారు. ఏం చెప్పారంటే ఫస్ట్ పాయింట్ ఒకటి చెప్పారు. ఏం చెప్పారు? yashmini నువ్వు బయట నుంచి వచ్చేసి బయటే అనుకొని మీరు గ్రూప్ గేమ్ ఆడుతున్నట్లు ఉంది నాకు. మీరు ఎక్కడా కూడా సపరేట్గా ఆడుతున్నట్లు లేదు, గ్రూప్ గేమ్ కోసమే ఆడుతున్నట్లుంది. నెక్స్ట్ వచ్చేసి మీరు ఈ గ్రూప్ గేమ్ మీ ఫాదర్ కూడా చెప్పారు మీకు గ్రూప్ గేమ్ ఆడొద్దని అని చెప్పారనమాట. దానికి యష్మి వచ్చేసి నేను గ్రూప్ గేమ్ అంతగా ఆడలేదు, కొన్ని చోట్ల అయితే బయాస్డ్గా ఉన్నాను నేను అంటే దానికి సరే ఓకే మరి మీరు గ్రూప్ గేమ్ ఆడట్లేదు అంటున్నారు, మరి మీరు ప్రేరణని పృథ్వీని నిఖిల్ని నామినేట్ చేస్తానన్నారు, మరి నామినేట్ చేశారనేది కరెక్ట్ పాయింట్ అడిగారండి. ఎందుకంటే చెయ్యరు వీళ్ళు, ఎందుకంటే అది ఆటోమేటిక్గా గ్రూప్ గేమ్ కాబట్టి నామినేషన్ చేయరు అనమాట. అయితే నామినేషన్స్ చేయలేదనేసరికి నేను నిఖిల్తో పోట్లాడాను కదా, అది కూడా మరి గ్రూప్ గేమ్ అవుతుంది, వీళ్ళందరితో గొడవ పడ్డాను. నేను గొడవ పడిన తర్వాత ఆ పాయింట్ క్లియర్ చేసుకున్న తర్వాత ఇంకా నామినేషన్ వేయను అని చెప్పింది అనమాట. దానికి అదేంటి అలా ఎలా అవుతుంది, నామినేషన్ వేయాలి కదా, నామినేషన్ వేస్తేనే కదా మరి అదే గ్రూప్ గేమ్ అని చెప్తున్నానని కరెక్ట్ పాయింట్ చెప్పారు. దానికి నేను కొన్ని చోట్ల బయాస్డ్గా చేశాను, అంటే కొన్ని గేమ్స్లో తను ఫేవరిజం చూపించింది కదా అది చెప్పింది. కానీ అలా అంటే నిఖిల్తో కూడా నేను పోట్లాడాను, ఇంకా అలా అంటే నేను ఇంకా సైలెంట్గా ఉండాలి, గ్రూప్ గేమ్ అయితే ఆడట్లేదని తను కవర్ చేసుకుందనమాట. కానీ చూసే వాళ్ళకి అలానే అనిపిస్తుంది, మీరు కంపల్సరీ గ్రూప్ గేమ్ ఆడుతున్నారు అనిపిస్తుందని ఆదిత్య ఓం గారు చెప్పారు. నెక్స్ట్ వచ్చేసి ప్రేరణ అనమాట. ప్రేరణ గురించి ప్రేరణ నువ్వు మాటలు అనేవి చాలా మాటలని ఎదుటి వాళ్ళని ట్రిగ్గర్ చేయడం అనేది నీ స్ట్రాటజీ కావచ్చు, కానీ నీ గేమ్ అనేది స్పాయిల్ అయిపోతుంది దానివల్ల అని చెప్పారనమాట. మంచి కరెక్ట్ పాయింటే చెప్పారు. నువ్వు ఇప్పుడు గౌతమ్ని వచ్చి కామ్చోర్ పని దొంగ అన్నారు. నెక్స్ట్ మిగతా వాళ్ళని వచ్చి మాటలు వదిలేస్తున్నారు అని చెప్పారనమాట ఆదిత్య ఓం గారు వచ్చి. దానికి వచ్చేసి నేను గ్రూప్ గేమ్ ఆడట్లేదు, గ్రూప్ గేమ్ ఆడారని కూడా చెప్పారు. గ్రూప్ గేమ్ ఆడట్లేదు నేను, ఎక్కడ ఆడాను చెప్పండి అంటే మీరు ఇంతవరకు ఎందుకు నామినేషన్ చేయలేదు, 12 వారాలు వచ్చినాయి కదా, మిగతా వాళ్ళనే నామినేషన్ చేస్తున్నారు. నబీల్ని, పృథ్వీని కానీ నిఖిల్ని కానీ yashmini కానీ నామినేట్ చేయట్లేదని సేమ్ పాయింట్ yashmini ఏమన్నారు అదే పాయింట్ అన్నారండి. దానికి నాకు ఆ పాయింట్స్ కంటే వేరే పాయింట్స్ ఎక్కువగా అనిపించాయి. అంటే అవును, మీకు నాలో విష్ణుప్రియలో నబీల్లోనే కనిపిస్తాయి, మీరు నబీల్ని ఏమన్నారు, తను తన గేమ్ అనేది సరిగా లేదు అన్నట్లు మాట్లాడారు. నబీల్ని తక్కువగా చేసి మాట్లాడారు. కానీ అంటే తర్వాత నేను బాగానే ఉన్నాను, నబీల్ని తక్కువగా చేయలేదు అన్నట్లు మాట్లాడింది తను. దానికి ఏమన్నారంటే నబీల్ని నామినేట్ చేసావు కంటే నబీల్ని తర్వాత నేను బాగానే ఉన్నాను, అంటే తర్వాత నబీల్తో మీరు క్లోజ్ అయ్యారు, ఎందుకంటే అది నబీల్ స్ట్రాంగ్ పర్సన్ అని బయట నుంచి వచ్చిన వాళ్ళు ఇన్పుట్ ఇచ్చారు కాబట్టి తర్వాత నుంచి మీరు క్లోజ్గా ఉన్నారని కరెక్ట్ పాయింట్ రైజ్ చేశారండి. నిజమేనండి, నబీల్ ఎప్పుడైతే స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకున్నారో ప్రేరణ అసలు నబీల్ జోలికి వెళ్ళలేదనమాట. అప్పటి వరకు కూడా ఇమ్మెచ్యూర్ అనడం అలాంటి పదాలు వాడారు. కానీ ఎప్పుడైతే స్ట్రాంగ్గా నీవు వస్తుందో అప్పుడు మాత్రం ప్రేరణ తన జోలి వెళ్ళలేదు. ఇది మాత్రం కన్ఫామ్ నిజమే, ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా. నెక్స్ట్ వచ్చేసి మీకు మైండ్ డైవర్ట్ అయ్యి నాకు మైండ్ డైవర్ట్ అయ్యి ఉండొచ్చు అందరి మీద గొడవలు పెట్టుకున్నందుకు, కానీ అది నేను తగ్గించుకుంటానని చెప్పింది అనమాట. కానీ నేను గ్రూప్ గేమ్ అనేది ఒప్పుకోను అని చెప్తుంది. వీళ్ళ నలుగురు గ్రూప్ గేమ్ కన్ఫామ్గా ఆడుతున్నారండి. దానికి ఆదిత్య గారు ఒకటే అన్నారు, నీకు అలా అనిపిస్తుంది గ్రూప్ గేమ్ అన్నట్లు అంటే, ఆహా నేను మొత్తం చూసి వచ్చాను కదా, గేమ్ చూసినప్పుడు అనిపించడం ఏంటి, చూసి వచ్చాను కాబట్టి మాట్లాడుతున్నానని మంచి పాయింటే అన్నారు. ఇదండి ఆదిత్య గారి నామినేషన్. మొత్తానికి గ్రూప్ గేమ్ అని చెప్తున్నారు అనమాట. గ్రూప్ గేమ్ ఆడొద్దని చెప్తున్నారు, మాటలు వదిలేయొద్దని కూడా చెప్తున్నారు, ట్రిగ్గర్ చేయొద్దు అనవసరంగా, అది మీ స్ట్రాటజీ కావచ్చు కానీ మీ గేమ్ స్పాయిల్ అవుతుందని ప్రేరణ చెప్పారు. ఇదండి ఈరోజు ఓన్లీ ఆదిత్య ఓం గారు చేసిన నామినేషన్స్ అనమాట. నెక్స్ట్ వీడియోస్ అయితే మిగతా వాళ్ళు చేసిన నామినేషన్స్ కూడా కంటిన్యూ అవుతాయండి. Thank you అండి. నా వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you very much.